కార్యక్రమంలో ఒక భక్తి.
మళ్ళీ ఇది ఉన్నదేమో ఇక.
హలో.
నమస్తే.
जय श्रीमान Telangana Battalion Kshatriya Engineering College guard के लिए अनुरोध करता हूँ। जय श्रीमान। गार्ड बाजू शस्त्र।
Hello, hello.
Guard general salute सलामी देगा सलामी शस्त्र। गार्ड बाजू शस्त्र। गार्ड बगल शस्त्र। गार्ड चंडीगढ़ रहेगा बाकी गार्ड विसर्जन। Guard line बंद। जय श्रीमान।
3 రోజుల పాటు కొనసాగిన
गार्ड चंडीगढ़ दैनिक एक सामने से
ఇక్కడికి వచ్చి వేస్ట్ అయిపోతుంది. వింటున్నారా?
Say
నేను పాడతాను, చప్పట్లు కొట్టాలి, సరేనా? మీరందరూ ఇంటికి పోతారు.
గట్టి చప్పట్లు కొట్టాలి. గట్టిగా. కాటుకనెట్టి, నీ బుగ్గన చుక్కను పెట్టి, మనసును మాలగి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నే మరోసారి గట్టి చప్పట్లు కొట్టాలి. Thank you sir, thank you very much. పిల్లలందరినీ ఆశీర్వదించేసినటువంటి మన మా మీ మనందరి కమిషన్.
ఉమ్మడి మండల వాలీబాల్ కబడ్డీ టోర్నమెంట్ ముగింపు ఉత్సవాలకు విచ్చేసిన ఈయన శ్రీ రాజ్ గంగారాం సార్ గారు, ఎంఈఓ ఆర్మూర్ వారిని సగౌరవంగా వేదికపైకి స్వాగతిస్తూ, సగౌరవంగా సిపి గారి చప్పట్లతో ఈ 3 రోజుల ఘనమైన ఈ వేడుకను పిల్లల కోసం రూపొందించిన ఈ
Just one puff. It makes you happy, enjoy and good. But he will say, "Come on, bro, don't act like a kid. Don't miss the chance. Only one time you will be happy. Try yaar." But it's not allowed in our school. What if teachers know? It's fun. Don't afraid, I will manage. Okay, Revan, only one time. Don't tell anyone. Okay, that's good. Let us enjoy a bit. Take this gutka and cigarette. Enjoy, you will be cool. Take deep inhale and deep exhale. Cough strongly 3-4 times. Sit down. Open your mouth. Open some more wide. Wide.
Oh, Harshal, this is the serious case. Abhi has white patches in his mouth. Look at these reports. Abhi, you have early signs of mouth cancer. If you continue chewing tobacco, this could turn into oral cancer. You must stop now. You are young. You still have time, but not much. He is at risk of cancer. He must stop chewing tobacco now. Or he will die, or he will die, or he will die, or he will die. Why did you do this, Abhi? You wanted to become a collector. What happened this? Oh my God.
మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను. నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా. అమ్మా, అమ్మా.
Addicted the drugs initially, and after that he completely transformed himself, and he wanted to share his opinion, what is there, what happened in his life. Abhi, please come forward.
Wonderful evening to all. This is Abhi. I stand here not as hero but as someone who made a mistake. I want to help you too. Thank you all.
School, a drug-free Armoor and a drug-free nation. Jai Hind, Jai Bharat, Vande Mataram. Thank you, sir. Thank you.
PT సార్లు వేదిక దగ్గర అందుబాటులో ఉండాలి. సిపి గారు పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మీకు సహకరిస్తారు. శ్రీ కె గంగాధర్ సార్ గారు, PD ZPHS Manik Bandar, K Sangeetrao గారు, PD ZPHS Mothe, B Rajesh sir, PD Kshatriya cricket. వీరందరికీ సిపి గారు వారి చేతుల మీదుగా టీ షర్ట్స్ బహుకరి మిస్ చేస్తే కూడా దయచేసి రావాలి, నేమ్స్ మిస్ అయితే. ఈ ముగింపు ఉత్సవాల్లో పాలు పంచుకుంటున్న Armoor. Thank you, thank you all, please.
హలో.
పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసిన ఆర్మూర్, ఆలూరు మండలాల స్పోర్ట్స్ కాంపిటీషన్ ముగింపు సెరమనీకి విచ్చేసిన టీచర్లకి, పీటీలకి, హెడ్ మాస్టర్లకి, ఆఫీసర్స్కి, తోటి పోలీస్ సిబ్బందికి, అసలు ఇక్కడ రావడానికి కారణమైన విద్యార్థులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ పేరు పేరున శుభాభినందనలు. ఈ 3 రోజులు మీ క్రీడా స్ఫూర్తితో ఈ యొక్క స్టేడియం, ఈ యొక్క కాంప్లెక్స్లో లైవ్లీనెస్ తీసుకొచ్చారు. చాలా స్పోర్టివ్గా ఆడారు అండ్ చాలామంది మెడల్స్ తీసుకున్న గెలిచారు, కొంతమంది ఓడిపోయారు. సో బట్ what lesson మనం ఏం నేర్చుకున్నాం? So message from my side ఏంటంటే, say no to drugs, say yes to life or say yes to sports. మనం డ్రగ్స్ నుంచి ఎంత దూరంగా ఉంటే మన జీవితం అంత బాగుంటుంది, మనం అంత హ్యాపీగా ఉంటాం అని చెప్పే ఉద్దేశంతోనే ఈ యాక్టివిటీ పెట్టడం జరిగింది. సో డ్రగ్స్ వల్ల ఎన్నో నష్టాలు, ఇందాక కూడా ఒక స్కిట్ ద్వారా చెప్పారు. కానీ మీకు ఒక విషయం చెప్పాలి, డ్రగ్స్ వల్ల ఇంపాక్ట్ ఎంత ఎక్కువ ఉంటుంది అని చెప్పడానికి నేను ఇక్కడ రాకముందు నార్కోటిక్స్ ఏంటి అంటే, ఇండియా మీద డైరెక్ట్గా గెలవలేక, ఇండియాతో యుద్ధం చేస్తే ఎట్లా ఓడిపోతారని తెలిసి మన పక్క దేశం వాళ్ళు డైరెక్ట్గా యుద్ధం చేయలేక ఈ డ్రగ్స్ అనే ఆయుధాన్ని థియరీ ఆఫ్ 1000 కట్స్ అనే దాంట్లో తీసుకొచ్చారు. మీకు తెలిసిన చాలామంది గ్యాంగ్ లీడర్స్ ఉంటారు. బిష్నోయ్ గ్యాంగ్ ఉంటుంది, లారెన్స్ బిష్నోయ్. అతన్ని తీసుకొచ్చింది, పెట్టింది ఐఎస్ఐ. ఎందుకు అంటే డ్రగ్ ఏదైతే రాజస్థాన్ ఏరియాలో ఎక్కువ తీసుకుంటారో అది ఇండియాలో పెరగదు, అది పెరిగేదంతా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఏరియాలో. మరి ఇండియాలోకి ఎట్లాగో వస్తూ ఉంది? ఈ మనల్ని డైరెక్ట్గా యుద్ధంలో మన మీద డైరెక్ట్గా గెలవలేక వీళ్ళు స్మగుల్ చేస్తున్నారు, లీడర్స్ ద్వారా, ఈ గ్యాంగ్ లీడర్స్ ద్వారా స్మగ్లింగ్ చేస్తున్నారు. సో వాటి నుంచి దూరంగా ఉండాలి. మన ఇండియాని స్ట్రాంగ్ చేసుకోవాలా లేదా? Yes or no? మన ఇండియాని స్ట్రాంగ్ చేసుకోవాలి అంటే మన ఎనిమి చేసే ప్లాన్లు మనం ఓడగొట్టాలి. వాళ్ళ యొక్క one of the main plan drugs. Cyber crime గురించి కూడా మనం మాట్లాడుకున్నాం పోయినసారి. మీకు తెలుసా, సైబర్ క్రైమ్ జరిగే ఏరియాలన్నీ కంబోడియా, లావోస్, మయన్మార్ ఏరియాలో ఒక చిన్న పాకెట్ ఉంటుంది. అక్కడ చైనా వాళ్ళు చైనా నుంచి నడుపుతూ ఉంటే తెలుస్తుందని చైనా వాళ్ళు అక్కడి నుంచి నడుపుతున్నారు. మన తెలంగాణలో కూడా అక్కడి నుంచి నడుపుతుంటే ఇక్కడి నుంచి మనుషులు పంపించిన వాళ్ళని మనం అరెస్ట్ చేసాం. మన నిజామాబాద్ నుంచే వాళ్ళని జైలుకి పంపించడం కూడా జరిగింది. సో మనల్ని డైరెక్ట్గా యుద్ధం చేస్తే ఇబ్బందులు అవుతాయి, యుద్ధం చేస్తే ఓడిపోతారని తెలిసి ఇట్లా డ్రగ్స్ కానివ్వండి, సైబర్ క్రైమ్ కానివ్వండి, డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తున్నారు. సో మన దేశాన్ని మనం స్ట్రాంగ్ చేసుకోవాలి. చేసుకోవాలి అంటే మనం వీటికి దూరంగా ఉండాలి, వేరే వాళ్ళని దీని బారిన పడకుండా కాపాడాలి. ఒక సోల్జర్, ఒక పోలీస్ మ్యాన్ అంటే మీరు యాంటీ సోషల్ ఎలిమెంట్ డైరెక్ట్గా ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. ఇటు ఆ డ్రగ్స్ కానీ ఇటు సైబర్ క్రైమ్ నుంచి మనల్ని, మన చుట్టుపక్కల వాళ్ళని మనం కాపాడుకోవాలి. అయితే నిన్న క్రికెట్ మ్యాచ్ చూసారా? చదివారా World Cup? First time Indian women's team World Cup గెలిచింది. First time Indian women's team cricket World Cup గెలిచింది. 1975 నుంచి వరల్డ్ కప్ జరుగుతూ ఉంటే, 73 నుంచి వరల్డ్ కప్ జరుగుతూ ఉంటే ఈ సంవత్సరం మనం ఫస్ట్ వచ్చాం. అంటే మన భారతదేశం స్పోర్ట్స్లో ఎంత ముందుకు వెళ్తుందో చూసుకోవచ్చు. ఇంకా రాను రాను ఒలింపిక్స్ కూడా మన దగ్గర పెట్టే ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వీటిలో అన్నిట్లో మనం అభివృద్ధి చెందాలి, ముందుకు వెళ్ళాలి అంటే మనం ఇటువంటి అవగేషన్స్ ఇందాక మాట్లాడుకున్నట్టు టొబాకో కానివ్వండి, లేదంటే డ్రగ్స్ కానివ్వండి, సైబర్ క్రైమ్ నుంచి కానివ్వండి, మనల్ని మనం కాపాడుకోవాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని కాపాడుకోవాలి. పోలీస్ అమరవీరులు వాళ్ళ యొక్క ప్రాణాన్ని మన యొక్క శాంతి భద్రతలు కాపాడడానికి ప్రాణత్యాగం చేశారు. 191 పోలీస్ పర్సన్స్ చనిపోయారు ఈ సంవత్సరంలోనే. 191 మంది పోలీస్ పర్సన్స్ చనిపోయారు. ఎట్లాగా? ఇట్లాంటి గ్యాంగ్ లీడర్స్తో ఫైట్ చేస్తూ, ఇట్లా టెర్రరిస్ట్తో ఫైట్ చేస్తూ, నక్సలైట్స్తో ఫైట్ చేస్తూ మనల్ని మన శాంతి భద్రత కాపాడడానికి వాళ్ళు ప్రాణం వదిలేసుకున్నారు. సో వాళ్ళందరికీ వాళ్ళ ప్రాణ త్యాగానికి మనం గుర్తుపెట్టుకుంటూ, ప్రాణం మించింది ఏమైనా ఉంటుందా? ఏమైనా ఉంటుందా? ప్రాణం మించి చదువు ఉంటుందా? ప్రాణం మించిన డబ్బులు ఉంటాయా? ప్రాణం మించి ఇంకేమైనా ఉంటాయా? లగ్జరీస్ ఉంటాయా? ఫుడ్ ఉంటుందా? అటువంటి ప్రాణాన్ని వాళ్ళు వదిలేశారు.
మన కోసం, మన యొక్క శాంతి భద్రతల కోసం. సో వాళ్ళందరికీ మనం ఇచ్చే కానుక ఏంటి అంటే ఇదే, మనం డ్రగ్స్ నుంచి దూరంగా ఉందాం, మన సైబర్ క్రైమ్ని కాపాడకుండా, I mean అవ్వకుండా కాపాడుతాం, మన రూల్స్ ఫాలో చేస్తూ. బట్ ఇంపార్టెంట్ థింగ్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, మీ అందరి నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఒక ప్రామిస్, మేము డ్రగ్స్ దగ్గరికి వెళ్ళమని. సే నో టు, గట్టిగా say no to, say yes to, say yes to, say no to, say yes to. Okay, say no yes to sports, లేదంటే సే ఎస్ టు లైఫ్. ని రోజు స్కూల్కి వచ్చే ముందు లేదంటే స్కూల్ కంప్లీట్ అయిన తర్వాత కంపల్సరీగా మీకు మీరే మాట్లాడుకుంటే చాలు, మనం ఈ డ్రగ్స్ నుంచి దూరంగా మన ఇండియాని స్ట్రాంగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఓకేనా? Okay, thank you, all the best, జై హింద్.
చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకొని ఇక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి వెళ్ళిపోతే, ప్రెస్ సోదరుల కోసం వాళ్ళు కూడా పరిగెత్తి 24 అవర్స్ డ్యూటీ చేసే పోలీస్ డిపార్ట్మెంట్కు ఎప్పుడు వాళ్ళ పోలీసుల వెనుకనే పరిగెడుతూ న్యూస్ కవర్ చేసే ప్రెస్ సోదరుల కోసం police department. 17 school level volleyball boys winners are Temris Armoor. Congratulations. Please. ZPHS Magidi. అలాగే Temris principal sir, staff, PD sir అందరికీ హార్ట్ఫుల్గా welcome చెప్తున్నాము. వారే స్వయంగా అందరికీ మెడల్స్ వేస్తూ మరి ప్రోత్సాహాన్ని. Thank you, thank you. తర్వాత తర్వాత volleyball girls winner.
Sir.
వేసుకోరు బేటా.
పట్టుకోండి, పట్టుకోండి, వేసుకోండి, లేట్ అవుతుంది. చలో, పట్టుకోండి.
Okay sir.
Sajid, ఇంకా.
Thank you sir.
Congratulations Maggidi, always winners. స్పోర్ట్స్కు మరి పెట్టింది పేరు మగ్గిడి పాఠశాల. ప్రతిభ కనబరుస్తూ విజేతలుగా నిలుస్తున్నారు.
Sir, right sir.
Sujatha madam ఎక్కడున్నా ఆ పాఠశాలలో ఇటు డిసిప్లిన్ కానీ అటు గేమ్స్ కానీ, ముఖ్యంగా ఖోఖోలో మరి పిల్లలు రాణిస్తారు. కానీ ఈసారి వాలీబాల్ గెలిపించి వారి సత్తా. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి నాన్న, ఎవరు వెళ్ళొద్దు. ZPHS Alur, once again congratulations ZPHS Alur. రండి రండి, లేట్ చేయొద్దు.
బాబు, ఇటు చూడు బేటా.
తర్వాత girls kabaddi winners, none other than always డిసిప్లిన్లో first KGBV. అన్న, మెడల్స్ ఇచ్చేయి.
Sir, sir, right sir. Ready sir.
Medals. తర్వాత గర్ల్స్ కబడ్డీ రన్నర్స్ జడ్పిహెచ్ఎస్ ఆలూర్. అమ్మ అంటే మీ పిల్లలు వస్తే కీకలు కొడతారు, చప్పట్లు కొడతారు. వేరే వాళ్ళకు కొట్టరు. వాళ్ళు కూడా పిల్లలే కదా, అందరినీ చప్పట్లు కొట్టాలా, ఎందుకంటే ఓడిన వాళ్ళు కూడా మన పిల్లలే. నెక్స్ట్ గెలవడానికి ప్రస్తుతం జడ్పిహెచ్ఎస్ ఆలూర్.
Thank you sir.
అత్తయ్య, పిల్లలు, ఆడింది చాలు, జాతరకు తయారవ్వరా? రండి తొందరగా.